గుడ్ మార్నింగ్ నమస్తే to all investors and traders అందరం బాగుండాలి అందరూ నేను ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్ స్వాగతం మీ సీనియర్ సిటిజన్ దయచేసి స్కిప్ చేయకుండా చూడండి స్కిప్ చేస్తే మధ్యలో మంచి ఇంపార్టెంట్ వార్తలుగా నా కామెంట్ మిస్ కావచ్చు నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు మీ యొక్క లైక్ సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది సో ఈరోజు today business news sixth February two thousand twenty five first of all ఒక disclaimer it is educational purpose only I'm not SEBI registered SEBI registered advisor and I'm not and it not buying and selling recommendation గుర్తించండి ప్రతిరోజు చెప్పినట్టే ఒక advisor keep always fifty percent cash అనేది మన ప్రతి స్టాక్ మార్కెట్ పెట్టుబడి అనేది ఒక్కసారి పెట్టకూడదు సిప్ మీద సిప్ మీద పెట్టాలి ఒకవేళ మనం కొన్న షేర్ మంచి షేర్ అయినా తగ్గి తగ్గినప్పుడు దాన్ని యావరేజ్ చేసుకోవడానికి డబ్బు ఉండాలి కాబట్టి కనీసం ఫిఫ్టీ పర్సెంట్ క్యాష్ ఉండాలి సో గుడ్ న్యూస్ ఇది ఒక కమర్షియల్ అడ్వర్టైజ్మెంట్ నేను ఒక three hours short term session తయారు చేశాను ఈక్విటీ మీద ఎవరైతే త్రీ అవర్స్ సెషన్ వింటారో వారికి కంపల్సరీ కంపల్సరీ అండ్ ఖచ్చితంగా మార్కెట్ మీద పర్చేస్ చేసి మన ట్రేడింగ్ చేసుకునే అవకాశం వస్తుంది ఈ త్రీ అవర్స్ బెస్ట్ ఇన్ఫర్మేషన్ మన ఫస్ట్ అవర్లో బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇంఫార్మే ఇంపార్టెంట్ వెబ్సైట్ గురించి చెప్పడం జరుగుతుంది అట్లనే సెకండ్ అవర్స్లో ఫండమెంటల్స్ ఆఫ్ the company గురించి థర్డ్ అవర్స్లో shares analysis chart read chart reading అనేది కంపల్సరీ రావాలి స్టాక్ మార్కెట్లో సో చార్ట్ రీడింగ్ మూలంగా కంపెనీ యొక్క షేర్ యొక్క పొజిషన్ తెలుస్తుంటుంది సో ఇది హైదరాబాద్ ప్రస్తుతం నల్లకుంట అండ్ సన్ సిటీ శంషాబాద్ ఉం- ఉంది ఇక్కడ డీటెయిల్స్ ఇవ్వబడ్డాయి రెండు బ్యాచ్లుగా ఉంటుంది అమౌంట్ కూడా fifteen hundred fee subject and content fee పెద్ద విషయం కాదు గుర్తించండి అండ్ డిమాట్ అకౌంట్ మా దగ్గర అయితే ఏంజల్ బ్రోకింగ్ చేసుకుంటే వాళ్ళకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది so please time and slot కోసం ఇక్కడ నంబర్కు కాల్ చేస్తారని మనం వార్తలకు వెళ్దాం thank you so ఇక్కడ గుడ్ బుల్లిష్ చార్ట్ కింద ఇది- ఇది ఇది షేర్ ఇస్తున్నాము ప్రతిసారి కూడా ఇది బై అండ్ డిప్స్ షేర్ కింద గుర్తించండి ఒకవేళ తగ్గినా కానీ ఎటువంటి ఆందోళన చెందకుండా తీసుకోవాల్సింది ఎందుకంటే ఆల్మోస్ట్ ఫండమెంటల్ షేర్స్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఇవి హెచ్చుతగ్గులు అనేది స్టాక్ మార్కెట్ సర్వసాధారణం కాబట్టి షేర్లు పెరుగుతగ్గుతుంటాయి ఇక్కడ ఉన్న share almost ninety nine percent పెరిగినట్టు మీరు కంటిన్యూ రెగ్యులర్గా చూసే వరకు తెలుస్తుంది సో ఈరోజు మన గుడ్ గుడ్ టెక్నికల్ బాగున్నాయి అండ్ ఫండమెంటల్గా బాగున్నాయి కీర్తి న్యూట్రియంట్ ఇది ఇది చాలా తర్వాత వచ్చింది లైమ్ లైట్ కీర్తి న్యూట్రియంట్ గత రెండు రోజులు పెరుగుతుంది ప్రస్తుతం దీని rate one thirty two highest one sixty seven lowest one eighty one ఉంది ఇది ఈ రేట్లో కూడా ఇప్పుడు తీసుకోవచ్చు ముందు ముందు పెరిగే అవకాశం ఉంది కన్జంప్షన్ మీ ఇప్పుడు కన్జంప్షన్ తీయనస్తుంది కాబట్టి ఈ ఈ సంవత్సరం అంతా కన్జంప్షన్ బేస్డ్ షేర్ పెరగడానికి చాలా అవ- అవకాశం target short short term one fifty target long term one seventy five మీకు ఆర్ఎస్ఐ చాలా బాగుంది ఆర్ఎస్ఐ ఇక్కడ మీకు బ్రాకెట్లో అక్కడ ఉండాల్సిన ఆర్ఎస్ఐ గురించి ఇవ్వడం జరిగింది అది గుర్తించండి సో డైలీలో ఫిఫ్టీ ఎయిట్ ఉంది వీక్లో ఫిఫ్టీ టూ ఉంది మంత్లో సిక్స్టీ ఫోర్ ఉంది గుర్తించండి ఆర్ఓసి కూడా బాగుంది ఆర్ఓసి ట్వంటీ నైన్ ఉంది ఆర్ఓసి థర్టీ ఫోర్ ఉంది అండ్ పెగ్ ప్రాఫిట్ ప్రాఫిట్ మన ప్రైస్ ఎర్నింగ్ గ్రోత్ కూడా పాయింట్ సిక్స్ ఉంది వన్ ఉండాలి వన్ కన్నా తక్కువ ఉంది అండ్ పిఈ ఫోర్టీన్ ఉంది face value one rupee book value ten rupees CPC బాగుంది nine rupee nine point three three గుర్తించండి ప్రమోటర్స్ వాళ్ళ స్టేక్ కూడా బాగుంది సిక్స్టీ సిక్స్ పాయింట్ ఈ క్వార్టర్ ఎటువంటి చేంజ్ లేదు అండ్ ఫారినర్స్ కొద్దిగా ఇంక్రీజ్ చేసుకున్నారు పాయింట్ జీ- ఇది కొద్దిగా జీరో త్రీ నుంచి జీరో ఫోర్ జీరో ఫోర్ చేసుకున్నారు యాక్చువల్గా అది గుర్తించండి. అండ్ మ్యూచువల్ ఫండ్స్ వరకు ఎటువంటి స్టేక్ లేదు. మన పబ్లిక్ కూడా కొంచెం తగ్గింది, థర్టీ త్రీ పాయింట్ టూ నుంచి థర్టీ పాయింట్ టూ సెవెన్, ఎందుకంటే అక్కడ ఫారినర్స్ తీసుకున్నారు కాబట్టి. సో మంచి స్టాక్ అని భావిస్తున్నా. మీరు కూడా మీ ఓన్ రీసెర్చ్ చేసి పెట్టుబడి పె- పెడతారని నేను భావిస్తున్నాను. సో టుడే మీరు మనం రోజు U S A, European market and Asia market చూస్తాము. ఈ మార్కెట్ యొక్క గమనం మన మార్కెట్పై పడే ప్రభావం ఉంటుంది. సో నిన్న ఆల్మోస్ట్ మన యూఎస్ఏ మార్కెట్ అప్లో ముగి అప్లో ముగిసింది. Three seventeen three seventeen up and thirty eight up and thirty four up Nasdaq, S and P గుర్తించండి. అండ్ యూరోపియన్లో England fifteen points up, France fourteen down and German fifty four అప్లో ముగిసింది. ప్రస్తుతం ఆసియా market, Singapore market fifty percent అప్లో నడుస్తుంది. బట్ చైనా మా చైనా ఫిఫ్టీ డౌన్లో ఉంది. Taiwan and Japan seventy five fifty అప్లో ఉంది, గుర్తించండి. సో దీన్ని బట్టి <coughs> దీన్ని బట్టి మన ఈరోజు మార్కెట్ అప్లో గ్యాప్ అప్తో ఓపెన్ అయ్యే అవకాశం ఉందిగా గుర్తించండి. సో ఇండియన్ మార్కెట్స్ నిన్న ఫారినర్స్ మరి యథావిధంగా one thousand six eighty crores sell చేస్తే మ్యూచువల్ ఫండ్స్ వారు నైన్ ఎయిట్స్కి చేశారు. కొద్దిగా ఫారినర్స్ తగ్గారని భావించవచ్చు అమ్మకాలు. అండ్ నేను నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ ఆ, ఆ, కొద్దిగా నిఫ్టీ కొద్దిగా తగ్గింది. Bank Nifty and mid cap, small cap పెరిగాయి, వాటిని గుర్తించండి. అండ్ ఇండియా విక్స్ కూడా కొద్దిగా పెరిగింది, fourteen point zero eight. India V I X ten to twelve మధ్యలో ఉంటే మార్కెట్ స్థిరంగా ఉన్నట్టు భావించవచ్చు. ఈరోజు పీసీఆర్ నిఫ్టీ మనకంటూ ద్వారా ఎటువంటి ఇన్ఫర్మేషన్ రాలేదు అనుకోవచ్చు, ఈరోజు ఇవ్వడం లేదు. సో మన వార్తకి వెళ్తే ఈనాడులో స్విగ్గీ స్విగ్గీ అనేది మన తెలుసు, జొమాటో, స్విగ్గీ రెండు ఆ, బ- ఆ, మరి ఇప్పుడు ఈ మధ్య మార్కెట్ చాలా పెరుగుతున్నాయి. బట్ ఈ స్విగ్గీ అనేది seven nineteen almost eight hundred crores loss పట్టించింది, అంతకుముందు ఫైవ్ సెవెంటీ ఫోర్. సో దీని మూలంగా కొద్ది రోజులు ఈ షేర్ తగ్గే అవకాశం ఉంటుంది. బట్ దాన్ని రెవెన్యూ పెరిగింది, ముందు ముందు పెరగచ్చు. బట్ ఇప్పుడైతే ఇది ఇది కొద్ది రోజులు దూరంగా ఉండ- ఉండడం అనేది నా ఆలోచన, గుర్తించండి. అండ్ ఆంధ్రజ్యోతి ఆర్బీఐ పాలసీ, రేపు ఆర్బీఐ పాలసీ అవుతుంది. దాని మూలంగా <clears throat> మన రేట్స్ కాస్ట్ ఉండడం లేకపోవడం మూలంగా బ్యాంక్ షేర్ పెరుగు పెరిగే తగ్గే అవకాశం ఉన్నది. <clears throat> కాబట్టి ఆంధ్రజ్యోతిలో ఆర్బీఐ పాలసీకి ముందు కొద్దిగా అప్రమత్త అనే ఒక వార్త వచ్చింది. బిజినెస్ స్టాండర్డ్లో రిలయన్స్ పవర్ యొక్క రిజల్ట్స్ వచ్చాయి. నెట్ ప్రాఫిట్ పెరిగినట్టు forty one point nine five. ఇది టెక్నికల్గా బాగా బాగానే ఉంది, బట్ ఫండమెంటల్గా బాగాలేనట్టు నేను భావిస్తున్నా, గుర్తించండి. లైవ్ మింట్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద నిప్పాన్ లైఫ్, నిప్పాన్ లైఫ్ వల్ల ఇది ఒక ఫండమెంటల్ మంచి కంపెనీగా గుర్తించండి, ట్రెండింగ్లో ఉంది. బిజినెస్ లైన్ ప్రకారం అండ్ జ్యోతి ల్యాబ్కు బై రికమెండ్ ఇచ్చారు. ఇది ఒక కన్జంప్షన్ బేస్డ్ షేర్ కాబట్టి నేను ఇంతకుముందు నేను మొన్న నిన్న ఒకటి ఒకటి పెట్టాను, ముప్పై ముప్పై షేర్లు ఇది ఒక షేర్ ఉంది. సో ఆ వాచ్ లిస్ట్లో నేను నిన్న మొత్తం ఎక్స్ప్రెషన్ జరిగింది కాబట్టి వాటిని చూడండి. ఆ ముప్పై షేర్ కూడా ఈ సంవత్సరం మొత్తం పెరగడానికి అవకాశం ఉంటుంది. తగ్గినప్పుడు తీసుకోవడం, పెరిగినప్పుడు అమ్ముకోవడం చేస్తే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు కూడా మీరు ఓన్ రీసెర్చ్ చేసి అందులో పెట్టుబడి పెట్టడానికి నిర్ణయించుకుంటారని నేను అనుకుంటున్నాను. ఎకనామిక్స్ టైం ప్రకారము బులిష్ షేర్ కింద ఆయిల్ ఇండియా ఆయిల్ ఇండియా వచ్చింది. ఎందుకంటే క్రూడ్ ఆయిల్ రేట్ తగ్గుతుంది కాబట్టి మన ఓఎంసీ అంటే ఆయిల్ మార్కెటింగ్ షేర్స్ అన్ని పెరగడానికి అవకాశం ఉంది. ఈ ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ ప్రకారం కినరకు నేరకు పెయింట్స్ రిజల్ట్ వచ్చింది, మంచి రిజల్ట్ బాగుంది. Almost three forty one ట్రిపుల్ పెరిగి పెరిగాయి. ఇది కూడా Berger Paints, Asian Paints, Kerala Cyprus ఈ ఫ్యూచర్లో పెరగడానికి అవకాశంగా గుర్తించండి. ఓఎన్జీసీ ఓఎన్జీసీ సెట్ మనకి capex target thirty six point nine twenty పెట్టినట్టు వార్త వచ్చింది. అంటే thirty six thousand nine twenty crores వెచ్చించినట్టు. So ముందు ముందుకు దీనికి రెవెన్యూ ఇన్కమ్ పెరిగే అవకాశం ఉందిగా గుర్తించండి. మనీ కంట్రోల్లో ఇన్ఫర్మేషన్ లేదు కాబట్టి ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. స్టాకేజ్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద రెడింగ్టన్ అండ్ యూబీఐ ఉంది. Redington, Union Bank of India కూడా మనకు ఇక్కడ చాలా డిస్కషన్ చేయడం జరిగింది. ఈ షేర్ కూడా పెరుగుతున్నాయి. ఈ రెండు కూడా మన ముందు ముందు మంచి అద్భుతాలు చేసే అవకాశం ఉంది. ఈ రెండు షేర్ కూడా తగ్గినప్పుడు యావరేజ్ చేసుకొని లేకుంటే నేను వెయిట్ చేయాలి. ఓపిక ఓపిక పడితే ఇందులో లాభాలు వచ్చే అవకాశం ఉంటుందో గుర్తించండి. సిఎన్బిసిలో ఒక వార్త వచ్చింది హెచ్జీ ఇన్ఫ్రా మీద. దాని ప్రాఫిట్ థర్టీన్ పర్సెంట్ రైజ్ అయినట్టు, దీని margins expand despite revenue, revenue తగ్గినా కానీ దాని ఇన్కమ్ పెరిగినట్టు ఒక వార్త వచ్చింది, అది గుర్తించండి. ఈరోజు స్టాక్ టు బ్యాన్లో, ఫ్యూచర్ ఆప్షన్స్లో బ్యాన్లో మణప్పురం ఫైనాన్స్, హిందుస్థాన్ కాపర్ ఉంది. మీకు తెలుసు, ఫ్యూచర్ ఆప్షన్స్ బ్యాన్లో ఉంటే ఈరోజు ఈ ఫ్యూచర్ ఆప్షన్ షేర్ కొనడానికి వీలు ఉంటుంది, బట్ అమ్మడానికి వీలు ఉంటుంది. సో దాని మూలంగా దీన్ని హెచ్చు తగ్గులు అయ్యే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. బట్ క్యాష్ సెక్షన్లో తీసుకోవచ్చు, అది గుర్తించండి. రిజల్ట్స్ నడుస్తుంది, ఇంకొద్ది రిజల్ట్స్ ఇంకొద్ది రాబోతున్నాయి. ఈరోజు సిక్స్త్ ఫిబ్రవరి. ఈరోజు కూడా Airtel, S B I, I T C, Trent, R E C, Britannia, B S E, Aurobindo Pharma, N M D C ఈరోజు మీద ఉన్నాయి. సో ఈరోజు రావడం మూలంగా షేర్ కొద్దిగా హెచ్చు అయ్యే అవకాశాలు కనిపిస్తాయి ఈరోజు, అది గుర్తించండి. సో డివిడెండ్స్ కూడా రోజు ప్రతిరోజు కూడా కొన్ని కంపెనీ డివిడెండ్స్ ప్రకటిస్తుంది. ఎవరైతే రికార్డ్ డేట్ కన్నా ముందు డివిడెండ్ డివిడెండ్ తీసుకు వీటిని షేర్స్ కొంటారో వాటికి డివిడెండ్ అవకాశం ఉంటుంది పర్ షేరు. సో ఈరోజు సిక్స్త్, ఈరోజు ఈరోజు అంటే నిన్న, అంతకుముందు ఎవరైతే ఈ షేర్లు కొన్నారో వాళ్ళకు డివిడెండ్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ C C I four point two five, I R B Infra ten paisa, Sharda Crop three rupees, Sun Pharma ten rupees five paisa and Triveni two rupees. ఇవి రేపు సెవెంత్న ఉన్నది. ఈ రోజు కానీ అంతకుముందు ఎవరైతే కొన్నారో వీటికి షేర్ వీటికి డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఒకటి A G I Infra five rupees, Clean Science and Technology two rupees, GAIL six rupees fifty paisa, G R S eight rupees ninety five paisa, K P Mill two rupees fifty paisa గుర్తించండి. సో ఇవి షేర్లు. సో ఈరోజు మనం చదివిన వార్తల యొక్క టెక్నికల్ అనాలిసిస్ చూద్దాము. టెక్నికల్గా బాగున్నప్పుడే షేర్ పెరగడానికి అవకాశం ఉంటుంది. సో టెక్నికల్ అనాలిసిస్ చూడమని నేర్చుకోవడం ప్రతి ఒక్కరు చేయాల్సి ఉంటుంది. స్టాక్ మార్కెట్ ఉన్న వాళ్ళకు మనకు ట్రేడింగ్ ఫ్రీ ఫ్రీ ఫ్రీగా ఉంటుంది. ఇందులో మన ఒక రెండు ఇండికేటర్స్ పెట్టుకొని, ఒకటేమో మూవింగ్ అవరేజ్, రెండవది ఆర్ఎస్ఐ. ఆర్ఎస్ఐ అనేది రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్. ఇది ఒక షేర్ స్ట్రెంత్ను మనకు తెలియజేస్తుంది. సో ఎప్పుడైతే ఇది ఫార్టీ ఫైవ్ కన్నా అబౌవ్ ఉంటే స్ట్రెంత్ ఉన్నట్టుగా గుర్తించాలి జనరల్గా. అట్లనే మూవింగ్ ఆవరేజ్ ఇక్కడ twenty days, fifty days, hundred days, two one days. ఎప్పుడైతే ఈ మూవింగ్ ఆవరేజ్ పైన ఉంటుందో అక్కడ షేర్ పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ నిప్పాంది. ఇక్కడ ఎప్పుడైతే ఇక్కడ దాటిందో అక్కడ నుంచి కంటిన్యూ పెరుగుతుంది. సో మనం వాటిని గుర్తించాలి. సో ఇక్కడ మనము ఈరోజు చూద్దాము. ఈరోజు మీకు ప్రతిరోజు Gold gold base Nifty and bank Nifty India VIX కూడా చెప్పడం జరుగుతుంది, వీటిని గుర్తించింది. సో గోల్డ్ బీస్ అన్ని ఎవరికైనా మీకు బంగారం కొనే వాళ్ళకు ఇది మన డిమార్ట్ ఫామ్లో మన పేపర్ ఫామ్లో మనకు దొరుకుతుంది. గోల్డ్ బీస్ ప్రస్తుతం సెవెంటీ వన్ ఫిఫ్టీ సెవెన్ ఉంది. నిన్న వన్ రూపీ ఫార్టీ నైన్ పైసలు పెరిగింది. ఇది ఇది ఆల్మోస్ట్ గోల్డ్కు లింక్ అయి ఉంటుంది. గోల్డ్ పెరిగినప్పుడు ఇది పెరగడం, తగ్గినప్పుడు తగ్గుతుంటుంది. కాబట్టి ఏమైనా గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే చిన్న చిన్న అమౌంట్తో కూడా ఇక్కడ చేసుకోవచ్చు. అంటే seventy rupees seventy two rupees కూడా ఒక యూనిట్ కొనుక్కోవచ్చు. సో అందుకోసం ఇచ్చిన ఇది నిప్పాన్ వాళ్ళది, నిప్పాన్ కంపెనీ వాళ్ళది, ఇది గోల్డ్ బీస్ అంటారు. ప్రస్తుతం సెవెంటీ వన్ ఫిఫ్టీ సెవెన్ ఉంది. ఇది lowest fifty fifty one point two five పోయింది. కింద నుంచి ట్వంటీ రూపీస్ పెరిగింది. Highest seventy two point two నిన్ననే హైయెస్ట్ కూడా పోయింది. బట్ టెక్నికల్ చూస్తే కూడా ఇక్కడ చూడండి, ఇది కూడా దీన్ని కూడా టెక్నికల్ అన్వయించ అన్వయించుకుని చేసుకోవచ్చు. ఎయిటీ సిక్స్ ఉంది, ఎందుకంటే కంటిన్యూ పెరుగుతుంది అండ్ మూవింగ్ అది పై ఉంది. సో గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న వాళ్ళకు ఇది ఒక చిన్న అమౌంట్తో కూడా గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. సో మనకు దొంగలు ఎత్తుకపోతాం కానీ అభద్రత భావం కానీ జరగదు. ఇది ఇప్పుడు డిమాండ్ ఫామ్ ఉంటుంది. ఇది ఎప్పుడైనా కొనవచ్చు, ఎప్పుడైనా అమ్ముకోవచ్చు. ఇది ఇది ఒక రకమైన షేర్లు అంటే అనుకోవచ్చు. బట్ ఇది ఓన్లీ ప్యూర్లీ గోల్డ్ గోల్డ్ మీదే డిపెండ్ అయి ఉంటుంది అని గుర్తించండి. నెక్స్ట్ మన నిఫ్టీ. నిఫ్టీ మన టెక్నికల్గా చూస్తే బాగుంది. ఎందుకంటే ఫైవ్ సిక్స్ డేస్ పెరుగుతుంది. ఆర్ఎస్ఐ బల బలపడ్డది, ఫిఫ్టీ ఫైవ్ ఉంది. ఆల్మోస్ట్ ఇక్కడ మూవింగ్ ఆల్ క్రాస్ అయింది. బట్ ఇప్పుడు ఇప్పుడు twenty three six ninety six ఉంది. ఎప్పుడైతే twenty three eight nine six cross అవుతుందో అప్పుడు ఇది ఎక్కువ మూమెంట్ వచ్చే అవకాశం ఉంది. లేదంటే కిందికి డౌన్ అయ్యే కూడా అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే బ్యాంక్ నిఫ్టీ కూడా ఆర్ఎస్ఐ బలపడ్డది, ఫిఫ్టీ సిక్స్ ఉంది. కంటిన్యూగా సిక్స్ సెవెన్ ఎయిట్ డేస్ నుంచి పెరుగుతుంది. ఇది ఇంకా పెరగడానికి కొంత ఛాన్స్ ఉంది. ఇప్పుడు fifty thousand three fifty three forty ఉంది. ఇది ఎప్పుడైతే ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ త్రీ అంటే ఇక్కడి నుంచి దగ్గర సుమారు త్రీ హండ్రెడ్ పాయింట్స్ పెరిగితే ఇంకా ముందుకు పోయే అవకాశం ఉంది. ఇండియా విక్స్ ఇండియా విక్స్ అనేది ఫార్టీ ఫార్టీ ఉంది. ఇది ఇది ఇంకా థర్టీ కావాలి. ఆల్మోస్ట్ త్రీ త్రీ ఫోర్ తగ్గుతుంది. ఇది ఎప్పుడైతే టెన్ ట్వెల్వ్ వస్తుందో ఇంకా మార్కెట్ స్థిరంగా ఉండే అవకాశం ఉంది. నెక్స్ట్ కీర్తి న్యూట్రియంట్స్. ఇది ఈ మధ్య చూసిన నేను చూసిన కంపెనీ కంపెనీ బాగుంది. మీకు ఈరోజు బులిష్గా కూడా ఇచ్చాను. ఎందుకంటే గత గత ఫైవ్ డేస్ నుంచి కంటిన్యూ పెరుగుతుంది. ఆర్ఎస్ఐ బాగుంది, ఫిఫ్టీ ఎయిట్ ఉంది. ఆల్మోస్ట్ మూవింగ్ ఆల్సో నిన్నే క్రాస్ అయింది. నిన్న ఆల్మోస్ట్ టెన్ రూపీస్ వరకు పెరిగింది. అండ్ నిన్న ఆల్మోస్ట్ వన్ థర్టీ ఫైవ్ పోయి మళ్ళీ వన్ థర్టీ టూ దగ్గర స్థిరపడేది. ఇది ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంది. కంటిన్యూగా తగ్గిన తర్వాత ఇక్కడ కన్సల్టేషన్ అయిన తర్వాత పెరుగుతుంది. చిన్న చిన్న షేరు కానీ స్టాండర్డ్ ఫండమెంటల్స్ బాగున్నాయో గుర్తించండి. ఆర్పి రిలయన్స్ పవర్ మన అనిల్ అంబానీకి సంబంధించింది. బట్ ఇది ఫండమెంటల్గా నష్టం ఉన్నట్టున్నది, నేను ఫండమెంటల్ చూడలేదు. బట్ టెక్నికల్ చూస్తే మనము ఫార్టీ నైన్ ఉంది, ఆర్ఎస్ఐ పర్వాలేదు, And almost moving averages cross cross అయ్యి మరి డౌన్ అయింది. ఇప్పుడు ఫార్టీ ఫిఫ్టీ ఫైవ్, ఇప్పుడు ఆల్మోస్ట్ ఫార్టీ రూపీస్ ఉంది. ఎప్పుడైతే ఫార్టీ వన్ క్రాస్ అవుతుందో ముందు ముందు పెరగడానికి ఇక్కడ చార్ట్ చెప్తుంది, అది గుర్తించండి. అండ్ జ్యోతి ల్యాబ్ జ్యోతి ల్యాబ్ కూడా ఆల్మోస్ట్ నేను రికమెండ్ కూడా చేసిన సంపు. ఇది ఇది ఎప్పుడు కూడా ఈ సంవత్సరం మొత్తం తగ్గుతూ తగ్గు తగ్గుతూ పెరుగుతున్నప్పుడు, తగ్గినప్పుడు తీసుకోవడం, పెరిగినప్పుడు అమ్ముకోవడం చేస్తే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ ప్రస్తుతం జ్యోతి ల్యాబ్ ఫోర్ ఎయిటీన్ ఉంది, lowest three fifty six, highest five ninety five. టెక్నికల్గా బాగుంది, సిక్స్టీ టూ ఉంది, అంటే ఫార్టీ ఫైవ్ అబవ్ ఉంది. ఆల్మోస్ట్ కంటిన్యూగా సెవెన్ ఎయిట్ డేస్ నుంచి పెరుగుతుంది. బట్ ఎప్పుడైతే ఇది ఫోర్ సెవెన్ ఫోర్ ఎయిటీన్ ఉంది, ఫోర్ ఫార్టీ ఫోర్ క్రాస్ అవుతుందో ఇంకెక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉందిగా గుర్తించండి. ఆయిల్ ఇండియా ప్రస్తుతం ఫోర్ థర్టీ టూ ఉంది, lowest two ninety five, highest seven sixty seven. టెక్నికల్గా బాగుందని చెప్పుకోవచ్చు. ఫార్టీ ఫైవ్ అబవ్ అంటే ఫార్టీ ఎయిట్ ఉంది. బట్ ఇక్కడ ఏంటంటే కంటిన్యూ తగ్గిన తర్వాత ఆల్మోస్ట్ కన్సాలిడేషన్ నిన్న నిన్న ఆల్మోస్ట్ ట్వంటీ సెవెన్ రూపీస్ పెరిగింది. బట్ ఇది ఫోర్ థర్టీ టూ ఉంది కాబట్టి ఫోర్ సెవెంటీ సెవెన్ క్రాస్ అయిన తర్వాతనే ఇలా హై మూవ్మెంట్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి చార్ట్ ప్రకారంగా. కన్సైన్ నెలకు పెయింట్స్ సంబంధించి ఇప్పుడు పెయింట్స్ చేయడానికి ముందు ముందు పెరగడానికి అవకాశం ఉన్నది, కన్జంప్షన్ బేస్ కాబట్టి. ఎందుకంటే ఇప్పుడు ఎంప్లాయీస్ దగ్గర డబ్బులు వస్తాయి కాబట్టి ఇళ్ళల్లో పెయింట్ వేయించడం కానీ మార్చడం జరుగుతుంటుంది కాబట్టి ఈ షేర్లు పెయింట్స్ సంబంధించిన షేర్లు పెరుగుతాయని నా ఆలోచన. అందుకే దానికి అనుగుణంగా గత ఫైవ్ డేస్ కన్సల్టేషన్ తర్వాత ఆల్మోస్ట్ ఫోర్ డేస్ పెరిగింది, నిన్న కొంచెం తగ్గింది, అది వేరే విషయం. ప్రస్తుతం టెక్నికల్ చూస్తే కూడా ఫార్టీ ఎయిట్ ఉంది, బాగుంది. And almost moving house twenty days moving cross అయింది. బట్ ఇక్కడ ఫిఫ్టీ హండ్రెడ్ టూ హండ్రెడ్ ఉంది. ఇది ఎప్పుడైతే టూ సెవెంటీ ఫైవ్ క్రాస్ అవుతుందో అప్పుడు ఇంకా ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం గుర్తించండి. ఎందుకంటే యావరేజ్ దాటిన తర్వాత ఎక్కువ మూవ్మెంట్ ఉంటుంది, లేకుంటే కిందికి పోయే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఓఎన్జీ ఓఎస్ నుంచి వార్త వచ్చింది. Government company, dividend paying company, ప్రస్తుతం టూ సిక్స్టీ టూ ఉంది, lowest two twenty three, highest three forty five. అది ఆల్మోస్ట్ చార్ట్ ప్రకారం కూడా కన్సల్టేషన్ అయిన తర్వాత పెరుగుతుంది, ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంది. బట్ టెక్నికల్గా ఇంప్రూవ్ అయింది ఫిఫ్టీ ఫోర్. ఇది ఆల్మోస్ట్ టూ సిక్స్టీ వన్ ఉంది కాబట్టి ఇది టూ సిక్స్టీ ఫైవ్ క్రాస్ అయిన తర్వాత ఇంకొక ఫోర్ రూపీస్ పెరిగితే ఇంకా మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది. రెడింగ్టన్ అయితే మేము చాలా సమయం రికమెండ్ చేసాము, ఇది తగ్గుతూ పెరుగుతుంటుంది. మరి మా షేర్ మార్కెట్లో తగ్గినప్పుడు తీసుకోవడం, పెరిగినప్పుడు అమ్ముకుంటే పోతే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. రెడింగ్టన్ టెక్నికల్గా బాగుంది, ఆర్ఎస్ఐ ఫిఫ్టీ ఫోర్ ఉంది. ఆల్మోస్ట్ మూవింగ్ హౌస్ కూడా నిన్నే క్రాస్ ఉంది, నేను ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీన్ రూపీస్ పెరిగింది. నేను ఆల్మోస్ట్ టూ టూ సిక్స్టీన్కు పోయి మరి టూ ఫోర్టీన్గా స్థిరపడ్డది. సో ఇది పెరగడానికి అవకాశాలు చార్ట్ ప్రకారం కనిపిస్తున్నాయి. యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే మేము చాలాసార్లు రికమెండ్ చేసాము, ఆల్మోస్ట్ కిందలో నుంచి సెవెంటీ ఎయిట్ రూపీస్ రికమెండ్ చేస్తున్నాము. నిన్న ఆల్మోస్ట్ ఫైవ్ రూపీస్ పెరిగింది, టెక్నికల్గా బలపడ్డది. ఆర్ఎస్ఐ ఫిఫ్టీ ఎయిట్ ఉంది. And moving hours almost cross అయింది, నిన్న క్రాస్ అయ్యి మళ్ళీ కిందకు వచ్చింది. ఇప్పుడు వన్ నైంటీ ఉంది. ఎప్పుడైతే వన్ ట్వంటీ వన్ క్రాస్ అవుతుందో ఇంకా ఇంకా పైకి పోవడానికి ఈ చార్ట్ ప్రకారం కనిపిస్తుంది. నిప్పాన్ ఇండియా నిప్పాన్ నిప్పాన్ ఏ ఏ ఏఎంసీ వాళ్ళు నిప్పాన్ కూడా చాలా మంచి company, fundamental company. And almost continue తగ్గిన తర్వాత ఇక్కడ కన్సాలేషన్ అయిన తర్వాత పెరుగు పెరుగుతుంది. నేను ఆల్మోస్ట్ ఫిఫ్టీ రూపీస్ అబోవ్ పెరిగింది. అండ్ టెక్నికల్గా ఇంప్రూవ్ ఇంప్రూవ్ అయింది. ఆర్ఎస్ఐ ఫార్టీ ఎయిట్ ఉంది. అండ్ ఆల్మోస్ట్ నేను ట్వంటీ డే మూవ్ దాటింది. ఇంకా మిగతా two hundred hundred and fifty cross కావాలి. సిక్స్ థర్టీ ఉంది కాబట్టి ఇది సిక్స్ సెవెంటీ టూ క్రాస్ అయితే ఇలా మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు బ్యాంక్ సైడ్ అని పెరుగుతుంది. రేపు ఆర్బీఐ వస్తుంది. కెనరా బ్యాంక్ కూడా మీరు చాలా నుంచి మీరు రికమెండ్ చేస్తాం, మీకు తెలుసు. కెనరా బ్యాంక్ బెల్ ఇది ప్రస్తుతము ninety five ninety almost ninety six ఉంది. Eighty seven lowest, one twenty highest. ముందు ముందు పెరగడానికి వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీ వరకు అయ్యే అయ్యే అవకాశం ఉంది. మంచి Canara bank number one bank of ఇండియాలో. ప్రస్తుతం ఆర్ఎస్ఐ బలపడ్డది, ఫిఫ్టీ ఉంది. అండ్ మూవింగ్ ఆల్సో నిన్ననే క్రాస్ అయింది ట్వంటీ డేస్, మరి ఫిఫ్టీ ఇక్కడ ఉంది. మరి ఎప్పుడైతే వన్ నాట్ టూ క్రాస్ అవుతుందో ఇందులో ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉందిగా గుర్తించండి. ఇవి వార్తలు అండి. సో వార్త వార్తల ముందు పెరిగే అవకాశం ఉంది. బట్ టెక్నికల్ చూసి దాని యొక్క హెచ్చుతగ్గులను దాని లెవెల్స్ చూసుకుంటే పెట్టుబడి పెడితే లాభాలు వచ్చే అవకాశం ఉంటుందని భావిస్తున్నాను. సో చూసిన వార్త చూసినందుకు thanks for watching TODAY MIRROR. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.